జంతికలు క్రిస్పీగా కరకరలాడేలా రావాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక టిప్ చెప్తాను. ఈ జంతికల కోసం ముందుగా ఒక కేజీ రైస్ను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటిని నీటిలో ఒక గంట పాటు నానబెట్టి తర్వాత ఎండలో ఆరబెట్టిన తర్వాత వాటిని పిండి పట్టించుకోవాలి. ఈ బియ్యం పిండిలో కొద్దిగా వాము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మరుగుతున్న నీళ్లు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి నూనె మరిగించుకోవాలి. నూనె మరిగిన తర్వాత వీటిని జంతికల షేప్లో వేసుకొని రెడ్ కలర్లో వేయించుకుంటే మనకి ఎంతో క్రిస్పీగా కరకరలాడే జంతికలు రెడీ అయిపోయాయండి. ఏం లేదండి, టిప్ ఏంటంటే మనం బియ్య పిండిని ఆడించుకునేటప్పుడు దానిలో ఒక పిడికెడు పెసరపప్పుని వేసుకున్నామంటే జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంకొక టిప్ ఏంటంటే ఈ జంతికలు ప్యానంలో ఇలా విరిగిపోతున్నట్టు అనిపిస్తే దానిలో కొద్దిగా శనగపిండిని వేసుకున్నా సరే జంతికలు విరిగిపోకుండా షేప్ బాగా.